మన కాలనీ పౌరం చేయాలి
లాస్ట్లో కన్స్ట్రక్షన్
నడిపిస్తున్న మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తలందరికీ, అదేవిధంగా
అందరూ కూడా భాస్కర్ గారిని గెలిపించి మరి ఏదైతే మీకు ఉన్నటువంటి సమస్యలు చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. మీరు ఇచ్చిన అన్ని కూడా, ఎందుకంటే చంద్రశేఖర్ గారు చాలా అన్ని విషయాలు చాలా చెప్పినారు. దాంట్లో కొన్ని మేము చెప్పినా చెప్పుకున్న అయ్యేటి ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి మున్సిపాలిటీ కూడా కొత్తగా మున్సిపాలిటీ అయింది, ఇరవై ఆరు వాళ్ళు అయింది కాబట్టి ఈ ఈ మున్సిపాలిటీలకు స్పెషల్గా నిధులు వస్తాయి కాబట్టి మరి తప్పకుండా, ఎందుకంటే భాస్కర్ గారు ఎంపీపీగా చేసినాడు, మండలానికి జెడ్పీసీగా చేసినాడు, చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మీ ముందర పడ్డాడు కాబట్టి మరి మీరు ఏవైతే మీకు ఉన్నటువంటి సమస్యలు చెప్పినారో అందులో రోడ్లు చెప్పినారు. ట్రాన్స్ఫారం అయితే ఎంబడి ఎలక్షన్ కాగానే మీరు చెప్పండి, నేను కరెంట్ అధికారులకు చెప్పి ట్రాన్స్ఫారం పెట్టించే బాధ్యత తీసుకుంటా. రోడ్ల విషయంలో ఎక్కడైతే అవసరం ఉన్నదో వాటిని అన్ని కూడా తయారు చేయండి. మనకు కొత్త మున్సిపాలిటీకి నిధులు స్పెషల్గా వస్తాయి. అభివృద్ధి అన్నది ఒకేసారి కావు, ఒకదాన్ని ఒకటి తప్పకుండా చేస్తామని చెప్తున్నాం. ఎందుకంటే రోడ్డు మీద ఉన్నటువంటి కాలనీ ఉంది కాబట్టి అప్పుడప్పుడు మేము కూడా ఆగి మరి మీ ఎవరైతే మరి మీ ప్రెసిడెంట్ ఉన్నాడో మరి మీ చంద్రశేఖర్ కూడా కలుసుకుంటాం. మరి ఏదో ఎలక్షన్ల గురించి ఓట్ల గురించి చెప్తలేం. మరి ఈ రెడ్డి సాబ్ కూడా మాకు యొక్క దగ్గర సంబంధాలు ఉన్నాయి, రోజు వస్తూనే ఉంటాడు, కలుస్తూనే ఉంటాడు. ఈ కాలనీలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒకదాని ఒకటి తప్పకుండా చేస్తాం. అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మీకు కౌన్సిలర్ నిలబడము, మరి వారు కూడా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇండ్ల విషయంలో కానీ పెన్షన్లు కానీ మరి పేదోళ్ళను కూడా మరి ఏదైతే కాలనీ వాసులకు కూడా ఎక్కడైతే మరి డెవలప్మెంట్ చేయడానికి నేను స్పెషల్గా ఈ కాలనీ మీద బాధ్యత తీసుకుంటానని చెప్తూ అందరికీ.
సభ్యులందరికీ మరియు కాలనీ వాసులందరికీ ఈ సమావేశాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మీరందరికీ.
మున్సిపాలిటీ అయింది కాబట్టి కొత్త మున్సిపాలిటీ ఇరవై ఆరు వాళ్ళు అయినాయి. ఇరవై ఆరు వాళ్ళకి ప్రతి కౌన్సిల్ ఏరియాలో ఉన్నప్పుడు మేము ఇవ్వండి, అది రిజిస్ట్రేషన్ చేసి మేము చెప్తాం. మీకు ఆ అవసరం అంటే మా బిల్డింగ్ కూడా కట్టిస్తాం. రైట్ వస్తుంది. రెడీ అయిపోయింది.
చంద్రశేఖర్ గారు ప్రెసిడెంట్,
అన్న జనరల్ సెక్రటరీ
సెక్రటరీ. వాటర్ కనెక్షన్ ఇప్పిస్తే
ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ నుంచి కనెక్షన్ ఇచ్చి మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడు ఇన్ఛార్జ్ ఉన్నారా? మెంబర్ ఉన్నారా?
మన గుండె కొట్టుకుంటున్నది మీకోసమేగా, చేవెళ్ళ ప్రజల బంధు జనం. వడవడా తిరిగి వస్తున్నాడు మీ వాసుడా, చేవెళ్ళ ప్రజల బంధు జనం. పేదల గడపల్లో పచ్చని తోరణమై.
అందరూ దయచేసి గాంధీ స్టాచ్యూ దగ్గర.
మన మున్సిపాలిటీలకు చేవెళ్లలో ఉన్నటువంటి శంకర్పల్లి కానీ, మొయినాబాద్ కానీ, మరి అదేవిధంగా శంకర్పల్లి కూడా ఈ మూడు మున్సిపాలిటీలు గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో తొమ్మిది మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ తొమ్మిది మున్సిపాలిటీలు కూడా మన పార్టీ పెద్ద మేరతో గెలుస్తున్నది. మరి ఏదైతే అధికారమైనటువంటి మరి కౌన్సిలర్లను గెలిపించినట్లయితే మీకు ఏదైతే చేనిక అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అమరేందర్ రెడ్డి గారు కూడా వారి పెద్ద మనసుతోటి ఆడపిల్ల పెళ్లికి యాభై ఒక్క వెయ్యి, ఆడపిల్ల పుడితే పదకొండు వేల పదహారు, గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా యూనిఫారాలు, ప్రతి నెలకు ఒకసారి మరి ఏదైతే హెల్త్ క్యాంపులు ఇవన్నీ పెట్టడం పెద్ద మనసుతోటి మరి వారు ముందుకు వచ్చారు. కాబట్టి అలాంటి వారిని గెలిపించినట్టయితే వారితో పాటు ముందుగా మరి ఏదైతే నరేందర్ గౌడ్ కానీ మరి ఇంకో అభ్యర్థి ఇక్కడ యాదగిరి ఉన్నారు, నరసింహరావు ఉన్నారు, వీళ్ళందరినీ గెలిపించి మెజార్టీ స్థానాలు మనం గెలిచినట్టయితే మున్సిపల్ చైర్మన్ మనవారైతారు. కాబట్టి మున్సిపాలిటీ కూడా చాలా నిధులు వచ్చున్నాయి. కొత్త మున్సిపాలిటీ, ఈ మున్సిపాలిటీ ఉన్నటువంటి నిధులన్నీ కూడా
వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ నాలుగు నాలుగు ఓట్లు వేయించారు అనుకో, మనం గెలిచినాం. కానీ ఒక పద్దెనిమిది వార్డుల లోపల మన వార్డు లోపల ఎంత మెజారిటీ వస్తుంది అనేది చూసుకోవడానికి.
రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు వినోద చంద్రయ్య గారి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. గెలిపించినట్టయితే మరి చేవెళ్ళ పట్టణానికి అతి దగ్గర ఉన్నటువంటి వాడు కాబట్టి రాబోయే రోజుల్లో మరి ఈ గ్రామం.
చేసి మీ స్టేజ్ మీద ఉన్నారు కానీ యాదయ్య గారు సార్ అందరికీ నా యొక్క పాదాభి వందనాలు. మన అన్నయ్యలు మనకి ఖచ్చితంగా సపోర్ట్ ఉంది, మన ప్రభుత్వం ఉంది. ఖచ్చితంగా ఏ పని కావాలైనా కానీ మనం అడిగే బాధ్యత ఉంది. మనం కరెక్ట్ పనులు చేద్దాం, మనం పోరాడదాం, మనం గెలుచుదాం. గెలిచి అన్నయ్యల దగ్గర ఏ పని అయినా కానీ పోయి అడగగలిగే శక్తి మనకు ఉంది. ఇప్పటికైనా కానీ మనకు మంచి పనులు చేసిండు. ఇక్కడ మాణిక్యరెడ్డి సార్ గారు, ఇక్కడ రెడ్డి సార్ గారు, వీళ్ళందరూ కూడా మనకి ఏది కావాలన్నా ఖచ్చితంగా తెచ్చిచ్చే బాధ్యత మనది. మనం ఒకటి మా అక్కయ్యలు, మా అన్నయ్యలు, మా సోదరులు, మా కొడుకులు ప్రతి ఒక్కరికి అంత ఎక్కువ సమయం లేదు కాబట్టి సమయం ఎక్కువైపోయి సభ తొందరగా ముగించాలనుకుంటున్నాను.
కౌన్సిలర్ నిలబడ్డ వినోద్ చంద్రయ్య గారికి నిజంగా కూడా అధికారం రాకముందు, అధికారానికి వచ్చినాక కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ స్థానంలో రావడం కూడా జరుగుతున్నది. మనకి ఇక్కడ చేవెళ్ళ కూడా మరి కొత్తగా మున్సిపాలిటీ అయింది కాబట్టి ఏదైతే చేవెళ్లతో పాటు మన శంకర్పల్లి, మొయినాబాద్, మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో తాండూరు, వికారాబాద్, పరిగి, మనకు మేడ్చల్లో కూడా మూడు మున్సిపాలిటీల ఎలక్షన్ జరుగుతున్నాయి. ఈ తొమ్మిది మున్సిపాలిటీలో కూడా మనం మొత్తం మన మెజార్టీ స్థానాలు మున్సిపల్ మనమే గెలవబోతున్నాం. ఇక్కడ కూడా చేవెళ్ళ మరి పోయినసారి అయింది ఇది, కానీ ఈసారి మళ్ళా ఛాన్స్ వచ్చింది కాబట్టి మున్సిపల్గా మరి అందరూ కూడా గెలిచినట్టయితే మెజార్టీ స్థానాలు మనకు అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉన్నది. తొమ్మిది మున్సిపాలిటీలు ఉన్నాయి. తాండూరు, వికారాబాద్, పరిగి, చేవెళ్లలో మూడు, మేడ్చల్లో మూడు ఉన్నాయి. ఈ మూడు కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసి ప్రజలంతా కూడా యువకులు, మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చి గెలిపిస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. చేవెళ్ళ కూడా కొత్తగా మున్సిపాలిటీ అయింది కాబట్టి దీంతో పాటు మరి మొయినాబాద్ కూడా కొత్త మున్సిపాలిటీ, ఇక్కడ చేవెళ్లలో మూడు కూడా పెద్ద మేరతో గెలవబోతున్నాయి. ఇక్కడ మన అభ్యర్థి వినోద చంద్ర నిలబడ్డారు కాబట్టి ఇక్కడ ముఖ్య నాయకులు ఏదైతే మరి మాణిక్రెడ్డి కానీ మరి సత్యనారాయణ రెడ్డి గారు వాళ్ళు ఇద్దరు కలిసి ఇక్కడ ఆమెను అభ్యర్థిగా నిలబెట్టారు కాబట్టి ఈమెతో పాటు చేవెళ్లలో ఉన్నటువంటి అన్ని కౌన్సిలర్లు పెద్ద మేరతో గెలిచి మున్సిపల్ చైర్మన్ కైవసం చేసుకుంటాం తప్పకుండా. నువ్వు కూడా చెప్తావు. అన్ని వాళ్ళ లోకవాడలంతా అన్ని వాళ్ళ చెప్పమ్మా.
మొయినాబాద్ మూడు మున్సిపాలిటీల ఎలక్షన్ జరుగుతున్నాయి. ఈ మూడుతో పాటు తొమ్మిది కూడా మనమే గెలుస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ చేవెళ్ళ మరి నేను వెంకరెడ్డి గారు నిలబడతారు అనుకున్నాను, సిస్టర్ అనుకోలే. ఇక్కడికి వచ్చినాక ఇప్పుడే స్వాతి సమత నిలబడుతుందని తెలిసింది. మరి వారు చాలా కాంగ్రెస్ లో సీనియర్ ఉన్నారు. మేము అనేది వెనకకి వచ్చినాం, రంజిత్ రెడ్డి, నేను, యాదయ్య, కానీ వాళ్ళు ముందు కాంగ్రెస్ ఉన్నారు కాబట్టి సీట్ అప్పుడు కూడా చెప్పిన ఆ సీనియర్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి నిజంగా కూడా రంజిత్ రెడ్డి గారు చెప్పినట్టుగా తప్పకుండా వారి భార్య ఇక్కడ చైర్మన్ అయి తీరుతుంది. ఏదైతే ఇక్కడ మీకు ఏదైతే హామీలు ఇస్తున్నారో ఇక్కడ సోదరి మనులు ఇక్కడ కౌన్సిల్ ఆరు మంది అభ్యర్థులు కూడా చేవెళ్లలో గెలుస్తారు. గెలిచినాక మరి వారు ఏదైతే హామీలు ఇచ్చినారో హామీలన్నీ కూడా చేయవలసిన బాధ్యత మా మీద ఉంటుంది, తప్పకుండా చేస్తామని చెప్పుకుంటూ ప్రభుత్వానికి రాకముందు ప్రభుత్వానికి వచ్చినాక ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీలు ఇచ్చినారో ఇళ్ల విషయంలో కానీ, పెన్షన్ల విషయంలో కానీ, రేషన్ కార్డుల విషయంలో కూడా మీరు ఇంకా ఒకరోజే ఉన్నది రేపు టైము, మీరందరూ కూడా మీరు అట్లా పోగానే మీరు అందరూ ఇంటింటికి పోయి మన ముఖ్యమంత్రి ఇస్తామని చెప్పి హామీలు ఇవ్వండి. మీరు ఏదైతే హామీలు ఇస్తారో ప్రజలకు అది చేయవలసిన బాధ్యత మా మీద ఉన్నది. మీరు అడిగినా అడగకున్నా ఏదో ఎలక్షన్ టైంలో వచ్చి చెప్పొద్దాం అనుకున్నా మరి పేదవారికి ఏదైతే మన బాధ్యత ఉన్నది కాబట్టి సంక్షేమ పథకాలతో పాటు ప్రభుత్వ ఏదైతే అధికారంగా కూడా మరి అభివృద్ధి కార్యక్రమాలు చేయవలసిన బాధ్యత ఉంటుంది కాబట్టి మీరు ఏ హామీలు ఇచ్చినా కూడా తప్పకుండా చేస్తాం. మరి చాలాసేపు నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. మేము పక్క మరి ఎర్రవల్లి గ్రామం నుంచి ఇక్కడికి వచ్చినాం. మరి శంకరపల్లి కూడా పోవాలి, రేపు ఒక్కరోజే ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆరు మంది అభ్యర్థులు మరి తప్పకుండా గెలవాల్సిన బాధ్యత ఉన్నది. మీరు ఆరు మంది ఏదైతే హామీలు ఇచ్చినారో వాటిని తప్పకుండా చేయవలసిన బాధ్యత మా మీద ఉన్నదని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు చెప్పుకుని పెద్ద మెజార్టీతో ఆరు మంది గెలిపారని చెప్పుకుంటూ అందరికీ నమస్కారం.
ట్యాక్స్లు ఎక్కువ పడతాయి అని చెప్పి దా యాదగిరి, నువ్వు ఎప్పుడు బిజీ ఉంటావు. అయితే ఎక్కువ ట్యాక్సులు పడతాయని అపోహ ఉండే, దాన్ని నిన్ననే సీఎం గారితో మాట్లాడినాము. కొత్త ట్యాక్స్లు అట్లాంటి ఏమి ఉండకూడదంటే డెఫినెట్గా కన్సిడర్ చేస్తా అని చెప్పారు. అది మీ అందరు చెప్పదలుచుకున్నాను. కళ్యాణము.
ఇంతసేపు మాకు మద్దతు పలుకుతూ ఇంతమంది ఇక్కడ ఇంత ఎండలో మా మాతో పాటు నిల్చున్నందుకు, ఇన్ని రోజులు సపోర్ట్ ఇచ్చినందుకు, ఇంకా ఆ? ఆ. మా అందరికీ విజయం దారి చూపిస్తారన్న నమ్మకంతో ఆశిస్తూ ముందుకు అడుగులేస్తున్నాము. దయచేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you. సాక్ష్యాలు ఇవే. దయచేసి ఇన్ని రోజులు చూపించిన ప్రోత్సాహం ఇంకా నాలుగైదు రోజులు చూపియండి. నాలుగు రోజులు నన్ను చూసుకోండి. ఐదు సంవత్సరాలు నేను ఒక్కదాన్ని కాకుండా ఇంతమంది పెద్ద మనుషులు మిమ్మల్ని చూసుకుంటారు. దయచేసి అమ్మా, ఖచ్చితంగా అత్యధిక మెజారిటీ తోటి కాంగ్రెస్ మన వార్డులో గెలవాలని మనవి. మన వార్డు బాగాలేదు కాబట్టి పెద్ద మనుషులను మళ్ళీ మళ్ళీ welcome చూడండి, దయచేయండి.
బేఫికర్ ఉండండి. రాబోయే మనం ఉన్న ప్రభుత్వంలో ఇంకా మూడేళ్ళు మనమే ఉంటాం. ఇయ్యకపోతే నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఇవి ఏమన్నా అమలు కాకపోతే మీరు కళ్యాణ్ ఇంటికి పోండి, మేము కళ్యాణ్ ఇంటి దగ్గర వస్తాం, మీరు గెలిపియండి. నా మాట ఏదైనా పదకొండో తారీఖు రోజు పొద్దున్నే బయటికి వచ్చి చేయి గుర్తుకు ఓటేసి గెలిపిస్తే, నిన్న సీఎం గారు చెప్పారు కదా, గాడిద గడ్డేసి ఆవు పాలు పిండితే ఏమొస్తుందని. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీరు నిలదీయవచ్చు అభ్యర్థి.
ఎంపీ అందరూ కూడా రావడం కూడా జరిగింది. మరి మీరు మెజారిటీతో గెలిపించాలి. ఇప్పుడు ముందుగా భీంభరత్ గారు ఒక నిమిషం మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. శంకర్పల్లి మున్సిపల్ జరుగుతున్నటువంటి ఎన్నికల్లో.
గౌరవ పార్టీ అధ్యక్షుడు నారాయణ సింగ్ గారికి మీరు ఇచ్చినటువంటి అభిమానంతో మరి నేను రాజకీయాల్లో ఉన్నా. మరి నిజంగా కూడా మరి ఎమ్మెల్యే గారు కూడా బాగా పనిచేస్తున్నారు. దానికి నేను కూడా ఇలా రింగ్ రోడ్ కానీ, హాస్పిటల్స్ కానీ, మరి ఏదైతే తాగునీరు నీళ్ళు కానీ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి చాలా అభివృద్ధి కార్యక్రమాలు వ్యక్తిగతంగా కూడా అందుకోవడం కూడా జరిగింది. మరి ఎమ్మెల్యే గారు కూడా చక్కగా పనిచేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో మెజార్టీతో గెలిచినట్టయితే మీరు ఇచ్చినటువంటి అభిమానంతో మరి నేను రాజకీయాల్లో ఉన్నా. మరి నిజంగా కూడా మరి ఎమ్మెల్యే గారు కూడా బాగా పనిచేస్తున్నారు. దానికి నేను కూడా ఇలా రింగ్ రోడ్ కానీ, హాస్పిటల్స్ కానీ, మరి ఏదైతే తాగునీరు నీళ్ళు కానీ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి చాలా అభివృద్ధి కార్యక్రమాలు వ్యక్తిగతంగా కూడా అందుకోవడం కూడా జరిగింది. మరి ఎమ్మెల్యే గారు కూడా చక్కగా పనిచేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో మెజార్టీతో గెలిచినట్టయితే.